ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరః. ఇతో ధర్మః తతో కృష్ణః ఇతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం 11వ శ్లోకం పార్ట్ 1లో అసలు భీష్ముల వారు శిఖండి ఎదురుపడితే అస్త్ర సన్యాసం చేస్తారని ఎందుకన్నారు, భీష్ముల వారికి శిఖండికి గల విరోధం ఏమిటి అని ప్రశ్నించుకుని దానితో పాటుగా భీష్మమేవాభిరక్షింతు అని భీష్ముల రక్షించండి అంటూ వాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, వాడి మనసులో ఏముంది, వాడు ఏం ఆలోచిస్తాడు అనేటువంటి సందేహాలను కూడా రాబోయేటువంటి వీడియోని నివృత్తి చేసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో వాటన్నింటి గురించి సమయాన్ని బట్టి చేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. భీష్ముల వారి యొక్క తండ్రి అయినటువంటి శంతనునికి తన పినతల్లి అయినటువంటి సత్యవతికి జన్మించినటువంటి సంతానంలో రెండో కుమారుడు విచిత్ర వీరుడు అనేటువంటి వాడు. ఇతని యుక్త వయసు వచ్చింది, వివాహం జరిపించాలని చెప్పి పెద్దలంతా అనుకున్నారు. అదే సమయంలో కాశీరాజు తన పుత్రికలైనటువంటి అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరాన్ని ప్రకటించాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి భీష్మ పితామహుల వారు వారిని తన సోదరునికి ఇచ్చి వివాహం చేయాలనేటువంటి ఆలోచనతోటి కాశీరాజు నిర్వహించినటువంటి స్వయంవరానికి విచ్చేశారు. అయితే అక్కడ పెద్ద కలహమే జరిగింది. అప్పుడు భీష్ముల వారు ఆ రాజులందరినీ ఓడించి ఆ ముగ్గురు రాకుమార్తెలను హస్తినాపురానికి తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు వారిలో అంబ అనేటువంటి ఆవిడ భీష్ముల వారి దగ్గరికి వచ్చి, గాంగేయ, నా మనసంతా సాల్వభూపతి రాజుపై ఉంది, అతడే నా ప్రాణనాథుడు, మనసు లేని చోట మనువు అనేటువంటిది క్షేమం కాదు, కాబట్టి నన్ను సాల్వరాజు దగ్గరికి పంపించి నా చెల్లెళ్లను నీ సోదరుడికి వివాహం జరిపించు అని చెప్పి ఎంతగానో వేడుకుంది భీష్ముల వారిని ఆ అంబ. ఆమె మాటల్లో నిజాన్ని గ్రహించినటువంటి భీష్ముల వారు ఆమెను సాల్వరాజు దగ్గరికి పంపించి వేశాడు. అయితే సాల్వరాజు మాత్రం అంబని వివాహం చేసుకోవడానికి నిరాకరించాడు. అంతేకాదు, అంబా ఒక మాట చెప్తున్నాను విను, వేరొక్కరు చేజిక్కించుకున్నటువంటి విజయ ఫలాన్ని తిరిగి నేను పొందాలనుకోవట్లేదు. నువ్వంటే నాకు ఇష్టం ఉన్నా, అమితమైనటువంటి ప్రేమ ఉన్నా కూడా ఇంత జరిగిన తర్వాత నేను నిన్ను స్వీకరించలేనని చెప్పి పరుషంగా మాట్లాడి ఆమె వెళ్ళగొట్టాడు సాల్వభూపతి. అయితే అతని మాటలకు నొచ్చుకున్నటువంటి అంబ ఇంక ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో తిరిగి హస్తినాపురానికి వచ్చి భీష్ముల వారిని చేరింది.
జరిగిన విషయాలన్నింటినీ వివరించి చెప్పింది. అయినా కూడా భీష్ములు వారు ఆమెను తన సోదరులకి వివాహం జరిపించడానికి ఇష్టపడలేదు. అప్పుడు ఆమె, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? స్వయంవరంలో నువ్వు నన్ను ఎత్తుకొచ్చావు, నా మనసును ఎరిగి ప్రేమించినటువంటి వాడి దగ్గరికి పంపించావు, జరిగినవన్నీ వివరంగా చెప్పినా కూడా సార్వభూపతి అర్థం చేసుకోకుండా పరుషంగా మాట్లాడి నన్ను వెళ్ళగొట్టాడు. ఇప్పుడు నాకు దిక్కెవరు? నా జీవితం ఏమైపోవాలి? పోనీ ఒక పని చెయ్యి గాంగేయ, ఎలాగో నీ సోదరులకి వివాహం జరిపించినట్టున్నావు కాబట్టి నువ్వు నన్ను వివాహం చేసుకో అని చెప్పి వేడుకుంది భీష్ముల వారిని ఆ అంబ. అయితే దానికి ఆయన, నేను ఆజన్మ బ్రహ్మచారిని, నా జీవితానికి వివాహం అనేటువంటిది లేదు, నువ్వు అనవసరంగా ఆశలు పెంచుకోవద్దు, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి కొంచెం పరుషంగా మాట్లాడారు భీష్ముల వారు. దానికి ఆమె నొచ్చుకుంది, ముందు బాధపడింది. ఆ తర్వాత ఆవేశంతో ఊగిపోతూ, గాంగేయ, నీ వల్లే నా ఆశలన్నీ నేల రాలాయి, ఇదిగో చెప్తున్నాను విను, నేను నీ మీద పగ తీర్చుకుంటాను, నిన్ను నేనే సంహరిస్తానని శపథం చేసింది ఆ అంబ. దానికి భీష్ముల వారు, నువ్వు ఏనాడైతే అస్త్రాన్ని చేబూని నా ఎదుట నిలుచుంటావో అప్పుడు నేను అస్త్ర సన్యాసం చేస్తానని చెప్పి భీష్ముల వారు కూడా ప్రతినపూనాడు. అయితే ఆ విధంగా అవమానించబడినటువంటి అంబ యొక్క పరిస్థితి ఆమె తాతకు తెలిసింది. అంటే అంబ యొక్క తల్లికి తండ్రికి తెలిసిందనమాట. అతడు హోత్రవాహుడు అనేటువంటి రాజర్షి. తన మనవరాలు జరిగినటువంటి అవమానాన్ని తెలుసుకుని ఆయన ఎంతగానో బాధపడ్డాడు. అయితే ఒకరోజు ఆయన్ని చూడడానికి వచ్చినటువంటి పరశురాముల వారికి తన మనవరాల పరిస్థితి అంతా చెప్పి సహాయం చేయమని కోరాడు ఆ రాజర్షి. అప్పుడు పరశురాముల వారు తన తపశ్శక్తితో ఒక వరమాలను తయారు చేసి అది ఆమెకి ఇచ్చి, అంబా ఇదే చెప్తున్నాను విను, ఈ మాల ధరించిన వారి చేతిలోనే భీష్ముడి యొక్క ఓటమి, ఇది తథ్యం, ఇదే నీకు నేను చేయగలిగినటువంటి సాయం అని చెప్పి పరశురాముల వారు తన దారిని తాను వెళ్ళిపోయారు. అయితే అంబ ఆ వరమాలను ధరించమని ఎంతోమందిని వేడుకుంది, ప్రాధేయపడింది. అయినా వారు ఎవరూ కూడా అంగీకరించలేదు. చివరికి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి ఆ వరమాలను ధరించి భీష్ముని ఎదిరించమని చెప్పి కోరుకుంది అంబ. అప్పుడు ఆమెకు ద్రుపదుడు చివాట్లు పెట్టి భీష్ముడు వంటి ధర్మాత్ముని ఎదిరించేటువంటి ప్రయత్నం చేయకు అని చెప్పి వెడలిపోమ్మన్నాడు ఆమెను. దానికి ఆమె ఎంతో ఆగ్రహించి కోపంతో ఆ వరమాలను ద్రుపద రాజ్యం యొక్క కోట గుమ్మానికి వేలాడదీసి ఇంకా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఆత్మాహుతి చేసుకుంది. అయితే అంబ ఆత్మాహుతి చేసుకుంది, తన కోరిక తీరలేదు. మరి అంబ శిఖండిగా ఎలా మారింది? ఈ విషయం గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలా కొంతకాలం గడిచింది. అయితే ద్రుపద మహారాజుకి సంతానం లేకపోవడంతో ఆయన సంతానం కోసం ఒక యాగాన్ని నిర్వహించాడు. ఆ యాగ ఫలం వలన అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు జన్మించారు.
ఆ ఇద్దరి ఆడపిల్లల్లో మొట్టమొదటి సంతానమే పూర్వజన్మలో అంబ. అంటే ఆమె ఈ ద్రుపద మహారాజుకి మొదటి సంతానంగా కలిగింది. రెండో ఆడపిల్లగా జన్మించినటువంటిది ద్రౌపది, పుత్రుడిగా జన్మించినటువంటి వాడు దుష్టద్యుమ్నుడు. అలా కాలం గడిచింది. ఒకరోజు మొదటి సంతానమైనటువంటి అంటే పూర్వజన్మలో అమ్మ అన్నమాట, ఆ ఆడపిల్ల కోట గుమ్మానికి వేలాడదీసినటువంటి వరమాలను తన మెడలో ధరించింది. ఈ విషయం తెలిసినటువంటి ద్రుపద మహారాజు భీష్ముల వారితో వైరం పెట్టుకుంటున్నామని చెప్పి ఆమెను నానా చివాట్లు పెట్టి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. ఎందుకంటే ద్రుపద మహారాజు కూడా ధర్మాత్ముడే. భీష్ముల వారు ఎందుకు అలా చేశారనేటువంటి విషయం ద్రుపద మహారాజుకు కూడా తెలుసు. కానీ తనని ఎవరూ ఆదరించకపోవడంతో నీ వల్లే నా జీవితం నాశనమైందని చెప్పి భీష్ముల వారి మీద పగ పెంచుకున్న కారణం చేత అంబ ఈ విధంగా ప్రవర్తిస్తోంది అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ద్రుపద మహారాజు మొదటి సంతానంగా జన్మించినటువంటి అంబ తన తండ్రి రాజ్యం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత శివుడి కోసం తీవ్రమైనటువంటి తపస్సు చేసి పురుషుడిగా మారింది. ఇదిగో ఆ అంబే శిఖండి. మహాభారత యుద్ధంలో అంటే కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ పాండవుల మధ్య 9 రోజుల యుద్ధం పూర్తయిన తర్వాత 10వ రోజు యుద్ధంలో అర్జునుడి రథం ముందర శిఖండి అస్త్రాలను చేతబోనడం చూసి భీష్ముల వారు అస్త్ర సన్యాసం చేశారు. అదే సమయంలో అర్జునుడు భీష్ముల వారిని నేలకొరిగేలా చేశాడు. ఇది శిఖండి యొక్క చరిత్ర. అందుకోసమనే నా మీద ద్వేషంతో ఆత్మాహుతి చేసుకుంది, తిరిగి ద్రుపదుని యొక్క పుత్రికగా జన్మించింది. ద్రుపదుడు కూడా రాజ్యం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత శివుడి కోసం తపస్సు చేసి శివుడిగా మారింది ఆ అంబే ఈ శిఖండి. అయినా కూడా ఆమె స్త్రీగానే జన్మించింది కాబట్టి వీరులెవరూ స్త్రీలపై అస్త్రాలను ప్రయోగించరు. అందుకే యుద్ధరంగంలో శిఖండి ఎదురు పడితే నేను అస్త్ర సన్యాసం చేస్తానని చెప్పి యుద్ధానికి ముందే దుర్యోధనుడితోటి భీష్ముల వారు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు చెప్పుకున్న చరిత్రను బట్టి మనకి శిఖండికి భీష్ముల వారికి గల విరోధం ఏమిటనేటువంటి విషయం బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అందుకోసమనే యుద్ధంలో శిఖండి ఎదురు పడితే భీష్ముల వారు యుద్ధం చేయరని ప్రతిజ్ఞ పూనారు కాబట్టే ఇక్కడ దుర్యోధనుడు గురువుగారైనటువంటి ద్రోణాచార్యుల వారితోటి అయనేషు సర్వేషు యథాభాగ మనస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవహి అని చెప్పి మీరందరూ మీ మీ స్థానాలలో వ్యూహాల వద్ద సుస్థిరంగా నించుని అన్ని వైపుల నుండి భీష్ముల వారిని రక్షించండి అని చెప్పి గురువుగారితో తెలియజేస్తున్నాడు. ఇది ప్రధాన కారణం. అందుకే యుద్ధంలో పాండవులను నేను సంహరించను అని చెప్పినా కూడా భీష్ముల వారు రోజుకి 10,000 మంది సైన్యాన్ని సంహరిస్తానని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి ఇచ్చిన మాటను తప్పనటువంటి వ్యక్తి పరమధార్మికుడు, మాట కోసం నిరంతరం వంశ సంరక్షణకే తన జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయుడు అన్న విషయం దుర్యోధనుడికి బాగా తెలుసు. అలాగే ఈయన పాండవుల పక్షపాతి అనేటువంటి విషయం కూడా వాడికి తెలుసు. ఈ విషయాలు తెలుసున్న పరమధార్మికుడు, ఇచ్చిన మాట కట్టుబడేటువంటి వాడు కాబట్టి ఏ విధంగానైనా పాండవుల మీద విజయం సాధించాలి కాబట్టి భీష్మమేవాభిరక్షంతు, రాజ్యాధికారాన్ని తాను తన సోదరులు మాత్రమే అనుభవించాలి కాబట్టి గౌరవ మర్యాదలు పేరు ప్రతిష్టలు తను ఒక్కడికే దక్కాలి కానీ ఇతరులకి దక్కకూడదు అనేటువంటి కోరిక మనసులో నడుస్తుంది కాబట్టి ఇక్కడ గురువు గారితోటి దుర్యోధనుడు భీష్మమేవాభిరక్షంతు అన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం శిఖండికి భీష్ముడికి కలిగినటువంటి విరోధం ఏమిటనేటువంటి విషయం గురించి తెలుసుకున్నాం. అయితే ఆరో శ్లోకంలో కొన్ని ప్రశ్నలు వేసుకుని సందేహాల రూపంలో కలిగినటువంటి ఆ ప్రశ్నలకి సమాధానాలని సమయం వచ్చినప్పుడు తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇదిగో ఇప్పుడు సమయం వచ్చింది. ఇప్పుడు దుర్యోధనుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, వీడి మనసులో ఏముంది, వీడి ఆలోచన ఏమిటి అనేటువంటి ప్రశ్నకి సమాధానాలని సమయాన్ని బట్టి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. దుర్యోధనుడి యొక్క మాటల్ని బాగా గమనిస్తే వీడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయం మనకి బాగా అర్థం అవుతుంది. మూడో శ్లోకంలోనేమో బుద్ధిమంతుడైనటువంటి మీ యొక్క శిష్యుడు అని చెప్పి దుష్టద్యుమ్నుడి యొక్క పేరు చెప్పకుండా ద్రోణాచార్యుల వారి యొక్క శత్రువైనటువంటి ద్రుపదుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ గురువుగారిని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాడు ఈ దుర్యోధనుడు. అలాగే 4, 5, 6, 3 శ్లోకాల్లో పాండవ సైన్యంలో గల గొప్ప వీరుల గురించి తెలియజేశాడు. అంటే కౌరవులు ఎవరెవరితోనైతే యుద్ధం చేయబోతున్నారో వాళ్ళందరినీ గురించి కూడా ఒకసారి గురువుగారికి వివరించి చెప్పాడు. అలాగే ఏడో శ్లోకం వచ్చేసరికి గురువుగారు పాండవ సైన్యంలో ఇప్పటి వరకు చెప్పినటువంటి వీరులందరూ కూడా మీ శిష్యులే, కానీ ఈరోజు యుద్ధం సంభవించేసరికి వాళ్ళు మీ శత్రువర్గంలో ఉన్నారు, వాళ్లే కాదు మన వర్గంలో కూడా మీ శిష్యులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మీకు తెలియజేస్తాను వినండి అని ఏడో శ్లోకంలో చెప్పి, ఎనిమిదో శ్లోకం వచ్చేసరికి కౌరవ సేనలో గల కొంతమంది గొప్ప వీరుల గురించి గురువుగారికి తెలియజేసి, తొమ్మిదో శ్లోకంలో ఇంకా తన సైన్యంలో గల పెక్కు మంది వీరులు మహారథుల గురించి చెప్పి వీరందరూ కూడా నా కోసం ప్రాణాలు త్యాగం చేయడానికి యుద్ధరంగంలో సిద్ధంగా ఉన్నారని మాట్లాడి, ఇక 10వ శ్లోకం దగ్గర భీష్ముల వారి చేత రక్షించబడుతున్నటువంటి అపర్యాప్తమైనటువంటి 11 అక్షరాలు కలిగినటువంటి మన కౌరవసేన అజేయమైనటువంటిది, యుద్ధంలో విజయం సాధించడానికి సంసిద్ధంగా ఉంది. అలాగే భీముడి చేత రక్షించబడుతున్నటువంటి 7 అక్షరాలు కలిగినటువంటి పాండవ సేన పరిమితంగా ఉంది, దాన్ని జయించడం చాలా సులభం అంటూ పాండవులపై తనకున్నటువంటి చులకన భావాన్ని వ్యక్తం చేశాడు దుర్యోధనుడు. ఇదే శ్లోకంలో పాండవ సేనకు సర్వసైన్యాధ్యక్షత వహిస్తున్నటువంటి దుష్టద్యుమ్నుని పేరు చెప్పకుండా భీమాభిరక్షితం అంటూ భీముణ్ణి గుర్తు చేసుకున్నాడు. ఎందువలన అంటే వాడి మనసులో భీముడే నడుస్తున్నాడు. గతంలో కౌరవులందరినీ నేనే సంహరిస్తానని శపథం చేశాడు కాబట్టి భీముడు మనసంతా వీడికి భయంతోనే నిండిపోయింది. నాకేమవుతుందో, నా వాళ్ళకి ఏమవుతుందో, నాకేమవుతుందో, నా వాళ్ళకి ఏమవుతుందో అని పది పదే ఆలోచిస్తున్నాడు వీడు. అయినా కూడా పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ భీముడి చేత రక్షించబడుతున్నటువంటి పాండవ సేన జయించడానికి సులభమైనటువంటిది అని మాట్లాడాడు.
ఈ విధంగా కలగాబులగం కింద అంటే తన కార్యాన్ని సిద్ధించుకోవడం కోసం ఏమైనా మాట్లాడతాడు వీడు అనేటువంటి విషయం మనకి బాగా అర్థమవుతుంది ఇక్కడ. చివరిగా 11వది అయినటువంటి ఈ శ్లోకం దగ్గరికి వచ్చేసరికి భీష్మమేవాభిరక్షంతు, మీరందరూ కూడా భీష్ముల వారిని రక్షించండి అని చెప్పి గురువుగారితో తెలియజేస్తున్నాడు. వీడు ఎన్ని అన్యాయాలు చేసినా అక్రమాలు చేసినా సహించారు, భరించారు పాండవులు. అయినా ఏనాడు ధర్మాన్ని తప్పలేదు. ఎన్ని హత్యా ప్రయత్నాలు చేసినా కూడా బతికి బట్టగట్టి తమ జీవితాన్ని సాత్వికంగానే కొనసాగిస్తున్నారు పాండవులు. అయినా కూడా వాళ్ళ మీద ఉండే ద్వేషం అనేటువంటిది దుర్యోధనుడికి వీసమెత్తు కూడా తగ్గలేదు. ఎందువలన అంటే వీడికి ఇంత రాజ్యం ఉన్నా కూడా ఎక్కడ చూసినా పాండవుల యొక్క పేరే మారుమోగుతోంది, వాళ్ళ ధర్మ ప్రవర్తనే వినబడుతోంది. అసూయ, ఈర్ష్య, ద్వేషం, పగ, దుర్బుద్ధి కలిగినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అంటే ఇదిగో ఈ దుర్యోధనులాగే ఉంటాడు. వీడి మనసంతా కూడా పాండవుల మీద ఉన్నటువంటి ద్వేషంతో నిండిపోయింది. పాండవుల మీద ఉండేటువంటి బలగాలు, తన వైపు ఉండేటువంటి బలగాల యొక్క శక్తి వీడికి బాగా తెలుసు. తన వైపు అధర్మం ఉందని, పాండవుల వైపు ధర్మం ఉందని కూడా వీడికి తెలుసు. పైగా ధర్మప్రియుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారు కూడా పాండవుల వైపు ఉన్నారన్నటువంటి విషయం కూడా వీడికి బాగా తెలుసు. కానీ పాముకి కూరలోనే విషం ఉంటుంది, దుర్మార్గుడికి ఒళ్ళంతా విషం ఉంటుంది అన్నట్లుగా ఎదుటివాడిని సంహరించైనా సరే నేను మాత్రమే బాగుండాలి, నా వాళ్ళు మాత్రమే బాగుండాలి అనేటువంటి రాజ్యకాంక్షతోటి, దుర్మార్గమైనటువంటి ఆలోచనలతోటి, దుస్సావాసంతో, దుర్బుద్ధితోటి, దుష్ట ప్రవర్తనతోటి మనసంతా పాండవులపై ద్వేషాన్ని నింపుకుని రాజ్యకాంక్ష పరమావధిగా భీష్మమేవాభిరక్షంతు అంటున్నాడు దుర్యోధనుడు. ఒక భీష్ముల వారిని రక్షించినట్లయితే రోజుకి 10,000 మంది సైన్యాన్ని ఆయన సంహరిస్తాడు. కాబట్టి శిఖండి ఆయన ఎదురుపడకుండా మీ వ్యూహాల వద్ద మీరందరూ సుస్థిరంగా ఉండి శిఖండిని వెడలగొట్టండి అని చెప్తూ విధంగా మాట్లాడుతున్నాడు దుర్యోధనుడు. ఇది వీడి మనసులో నడుస్తోంది. అయితే వీడి ఆలోచన ఏమిటి అంటే ఏ విధంగా అయినా తన కార్యాన్ని సిద్ధింప చేసుకోవాలి. ఇంకేముంటుంది, దుర్మార్గుడికి ఒకటే ఆలోచన, మంచివాడికి ఒకటే మార్గం ధర్మ మార్గం, అధర్మపరుడికి అనేకమైనటువంటి మార్గాలు. అందుకోసమే అనేక రకాలుగా మాట్లాడాడు ఇప్పటి వరకు 3వ శ్లోకం నుంచి 11వ శ్లోకం వరకు కూడా. కాసేపు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాడు. కాసేపు బ్రాహ్మణోత్తమ అని చెప్పి గురువుగారిని గౌరవ మర్యాదలతో సంబోధించాడు తన కార్యాన్ని సిద్ధింప చేసుకోవడం కోసం. పాండవుల సైన్యం మన సైన్యం కన్నా తక్కువగా ఉందని చెప్పి చులకన భావాన్ని ప్రకటించాడు పాండవులపై. మీ శిష్యులే మీ శత్రువులుగా ఇప్పుడు యుద్ధరంగంలో మీ ముందు నిలబడ్డారు మిమ్మల్ని చంపడానికి అని చెప్పి ఆయన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాడు. మనసులో భయాన్ని, పాండవుల మీద ద్వేషాన్ని నింపుకొని ఏ విధంగానైనా యుద్ధంలో నేను మాత్రమే, నా వాళ్ళు మాత్రమే జయించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ విధంగా ఇన్ని రకాలుగా ఇప్పటి వరకు మాట్లాడాడు దుర్యోధనుడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇదే వీడు ఆలోచిస్తున్నాడు, ఏం చేసైనా సరే యుద్ధంలో విజయం సాధించాలి, రాజ్యలక్ష్మి నన్నే వరించాలి, నేను మాత్రమే నా వాళ్ళు మాత్రమే బాగుండాలి, ఇదే వీడి ఆలోచన అంతా. కానీ ఒక్క విషయం వీడికి తెలియట్లేదు, రాజ్యలక్ష్మి ఎవరిని వరిస్తుంది? ధర్మాత్ముల్నే వరిస్తుంది. ఆ ధర్మం ఎక్కడుంటుందో దైవం కూడా అక్కడే ఉంటుంది. ఆ ధర్మం ఎక్కడుంది? పాండవుల వద్ద ఉంది. అందుకనే ధర్మాత్ముడైనటువంటి కృష్ణుడు పాండవుల వద్ద ఉన్నాడు. కాబట్టి రాజ్యలక్ష్మి విజయలక్ష్మి పాండవులనే వరించింది. అందుకోసమని, ఎందుకోసం? పదవీకాంక్షతోటి విజయాన్ని సాధించడం కోసం యుద్ధంలో. ఇప్పటి వరకు 3వ శ్లోకం నుంచి 11వ శ్లోకం వరకు కూడా ఇన్ని రకాలుగా మాట్లాడి చివరికి వచ్చేసరికి అయనేషు సర్వేషు యథాభాగ మనస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవహి అంటూ మీరంతా కూడా మీ మీ వ్యూహాలయందు ముందుగా సంసిద్ధులై ఉండి అన్ని వైపుల నుండి భీష్ముల వారిని రక్షించండి అంటూ దుర్యోధనుడు గురువుగారైనటువంటి ద్రోణాచార్య వారితో తెలియజేశాడు. కాబట్టి ఈ విధంగా రెండు వీడియోల రూపంలో 11వ శ్లోకంలో దుర్యోధనుడు ఏం మాట్లాడేటువంటి విషయాల గురించి సమయాన్ని బట్టి తెలిసినటువంటి ప్రయత్నాన్ని చేశాం. ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి విశ్లేషణని బట్టి మనకు కలిగినటువంటి సందేహాలు అన్నింటికీ కూడా సమాధానాలు దొరికాయని నేను భావిస్తున్నాను. అయితే ఈ శ్లోకంతో దుర్యోధనుడు మాట్లాడేటువంటి మాటలన్నీ పూర్తయ్యాయి. ఇకపై వీడికి మాట్లాడేటువంటి ఉండవు. ఇప్పటి వరకు ఏం జరిగిందో చూసుకుంటూ వచ్చాం. అయితే ఇంక మరి తర్వాత ఏం జరిగింది, ఇంకేం జరుగుతుంది? ఎదర యుద్ధం జరగాల్సి ఉంది. వీడు చూస్తే మాట్లాడుతూనే ఉంటున్నాడు. ఒక పక్క కాలాతీతం అవుతోంది, సైన్యంలో అలజడి మొదలయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఏంటి వీళ్ళు ఎంతసేపు మాట్లాడుకుంటున్నారనేటువంటి గుసగుసలు కనుక మొదలైతే తమ తమ స్థానాల నుంచి సైన్యం చలాచితమయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీడిని వదిలేస్తే ఇంకా ఇలా మాట్లాడుతూనే ఉంటాడని చెప్పి ఎంతసేపు కూడా మౌనాన్ని వహించి వీడి మాటలన్నీ వింటున్నటువంటి భీష్మ పితామహులు వారు ఒక పని చేశారు. అంటే భీష్మ పితామహులు వారు వీడి మాటలు ఎలా వింటున్నారు? ద్రోణాచార్యుల వారికి కదా వీడు చెప్తున్నాడు. అంటే యుద్ధరంగంలో ద్రోణాచార్యుల వారు భీష్ముల వారు కూడా దగ్గర దగ్గరగానే ఉన్నారు. వీడి మాటలన్నీ ఆయనకు వినబడుతున్నాయి. కానీ విజ్ఞులైనటువంటి వారు అహంకారపూరితంతో ఎవరైనా మాట్లాడుతుంటే మధ్యలో కల్పించుకోరు, మౌనాన్ని వహించి అలా ఓర్పుగానే ఉంటారు. అందుకే ఎంతసేపు కూడా ఓరింపట్టాడు భీష్ముల వారు. ఇక ఎలాగైనా సరే వీడి మాటలకి కట్టడి చెయ్యాలి, వీడిని ఉత్తేజపరచాలి, వీడికి ఉత్సాహాన్ని కలిగించాలనేటువంటి భావంతో భీష్మ పితామహుల వారు ఒక పని చేశారు. అయితే భీష్ముల వారు ఏం చేశారనేటువంటి విషయాన్ని రాబోయేటువంటి వీడియోలో, అంటే శ్రీమద్ భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమాధ్యాయం 12వ శ్లోకంలో సమయాన్ని బట్టి పరమేశ్వరుడు తెలిసిన మటుకి తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి విషయాలన్నీ అర్థం చేసుకుంటూ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యచ్చత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.